ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరికి కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మనము వినబోతున్నటువంటి అంశము అడుగుడి మీకు ఇవ్వబడును అనేటువంటి పాఠాన్ని మనము నేర్చుకుంటూ ఉన్నాము. అడుగుడి మీకు ఇవ్వబడును. ఉదాహరణకు లోకములో ఈ సామెత మనము వింటూ ఉంటాం. ఏమిటి అని అంటే, అడగనిది అమ్మైనా అన్నం పెట్టదు అనేటువంటి సామెత మనము ఎన్నోసార్లు వింటూ ఉంటాం. అలాగే అడుక్కునే వాళ్ళు అడుక్కునేవాళ్ళు వాళ్ళు ఎవరినైతే అడగాలనుకుంటున్నారో వారిని అడిగినప్పుడే వారు ధర్మం అనేది చేస్తారు. అడగకపోతే వారికి ఎవరు కూడా ధర్మం అనేది చేయరు. అంటే ఎవరు కూడా సహాయం అనేది ఇవ్వరు. అంటే ఇతరుల దగ్గర నుంచి ఏదైనా మనము పొందాలి అని అంటే అడగటం అనేటువంటిది ఇక్కడ మనము చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది అడుక్కునేవారైనా అమ్మనైనా ఇంకేదైనా ఎవరి నుంచైనా ఏదైనా మనము తీసుకోవాలి అని అంటే అడగవలసినటువంటి అవసరం అనేది ఉంది. కనుక ఇక్కడ యేసు ప్రభు వారు ఏమంటూ ఉన్నాడనంటే, అడుగుడి మీకు ఇవ్వబడును అంటున్నాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు మనము చదువుకున్నట్లయితే, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అంటున్నాడు. ఇక్కడ యేసు ప్రభు వారు ఏమంటున్నాడంటే, అడుగుడి, అడగండి, అడుగుడి మీకు ఇవ్వబడును అంటున్నాడు. కనుక ఏమి అడగాలి ఆయన? మనము ఎలాంటి మంచి వాటిని మనం అడగాలి, ఎక్కడ మనము వెదకాలి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు ఆలోచన చేస్తూ ఉన్నాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి పదిహేనవ పదిహేనవ వచనం వరకు మనం చదువుకున్నట్లయితే ఇక్కడ అంటాడు, కాబట్టి మీరు ఎలాగ ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించుము.
మనుషుల మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములు క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు అంటాడు. ఇక్కడ యేసు ప్రభు వారు ఏమి అడగాలో అనేటువంటి వాటిని తెలియజేస్తూ ఉన్నాడు. మనుషుడు తన ఆధ్యా తన భౌతికమైనటువంటి జీవితానికి సంబంధించినవి, ఆత్మ సంబంధమైన జీవితానికి సంబంధించినవి, ఈ రెండింటిని ఇక్కడ యేసు ప్రభు వారు తెలి తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ఇక్కడ పదకొండవ వచనాన్ని మనము గమనించినప్పుడు, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము అని అంటూ ఉన్నాడు. ఆహారం అనేది ప్రాణం నిలబడడానికి, నిలుపుకోవటానికి తినేటువంటి ఒక పదార్థం కనుక అది అడగమంటూ ఉన్నాడు. అలాగే రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము. ఇది కొంచెం కష్టమైనటువంటి పని, రుణస్థులను క్షమించటం. ఎవరు తమ రుణస్థులను క్షమిస్తారు అని అంటే ఎవరు కూడా క్షమించరు. కనుక ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను మీరును క్షమించండి. అంటే మనము మన రుణస్థులను క్షమిస్తే మన రుణాలను దేవుడు క్షమిస్తాడు అని అంటే ఇది కొంచెం కష్టమైనటువంటి పనిగా, క్షమించడం అనేటువంటిది కష్టమైనటువంటి పనిగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే పదమూడవ వచ్చిన పదమూడవ వచనంలో ఏమన్నాడంటే, మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి తప్పించుము. శోధనలోనికి తేక దుష్టి నుండి తప్పించుము అంటున్నాడు. మనుషులు అపరాధములు మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. మనుషుల అపరాధములను మీరు క్షమిస్తే మీ అపరాధములు దేవుడు క్షమిస్తాడు. అంటే మనకి ఎవరైతే మన పట్ల ఎవరైతే అపరాధం చేశారో, ఎవరైతే మన పట్ల తప్పుగా నడుచుకున్నారో వారిని వారి మీద కక్ష అనేది సాధించకుండా వారిని క్షమిస్తే మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమిస్తాడు అంటున్నాడు. మనుషుల అపరాధములు క్షమింపకపోయిన యెడల మీ తండ్రి మీ అపరాధములను క్షమింపడు. కనుక మనుషుల అపరాధాలను మనం క్షమించకపోతే మన అపరాధములు దేవుడు క్షమింపడు. కనుక ఇక్కడ ఒకదానికొకటి లింక్ అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో శోధనలో పడిపోకుండా ఉండేందుకు ఆయన్ని అడగాలి. రుణస్థులను క్షమించేటువంటి మనసు ఆయనను అడగాలి.
అలాగే ఏమంటున్నాడంటే మన అపరాధంలో మనకెవరైతే అపరాధం చేశారో వారిని క్షమించేటువంటి మనసు ఆయనను అడగాలి. కనుక ఇవి చేయలేనటువంటి పనులు అనమాట, ఇవి కష్టమైనటువంటివి. కనుక ఏది కష్టమైనదో అది మనము ఆయనను అడగాలి. కనుక యేసు ప్రభు వారు ఇవన్నీ కూడా ఆయనను సిలువేస్తున్నటువంటి వారిని ఆయన క్షమించాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు వీరు ఎరగరు గనక వీరిని క్షమించండి అంటే తనను బాధించే వారి కొరకు ప్రార్థన చేశాడని అంటే ఆయన ఆత్మ సంబంధమైన జీవితము ఎంత హైలో ఉందనేటువంటి సంగతి మనం ఇక్కడ ఎరగాలి. కనుక మనం కూడా అదే విధానం కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. కనుక ఇవి వీటిని మనము అడగాలి, వీటిని మనము అడగాలి. కనుక మనము ఏం చేస్తూ ఉంటామని అంటే వీటిని అడగకుండా ఏదైతే అడగకూడదో వాటిని అడుగుతూ ఉంటాం. కనుక అడిగేది ఎలా అడగాలంటే ఆయన చిత్తానుసారంగా అడిగితే ఆయన ఇస్తాడు. ఆయన చిత్తానుసారంగా మనం అడిగితే ఆయన ఇస్తాడు. కనుక మనం ఏది అడిగినా ఆయన చిత్తానికి వేరుగా ఉంటే అది ఇవ్వడు. మనం అడిగేది ఆయన చిత్తానికి వేరుగా మనకు అవసరం లేనిది అడిగితే ఆయన ఇవ్వడు. కనుక ఏది ఇస్తాడనంటే ఆయన చిత్తానికి ఆయన చిత్తానుసారముగా అది మనకు అవసరం అని అనుకుంటే ఆయన మనకు ఇస్తాడు. ఇక ఏమి అడగాలో మనము ఎరగాలి. ఏమి అడగాలి అని అంటే దేవుని కృప అడగాలి, పరిశుద్ధాత్మ సహాయాన్ని అడగాలి, వీటిని అడగాలి. తర్వాత వెదకండి అన్నాడు, తర్వాత తట్టండి అన్నాడు. కనుక దేని వెదకాలి అని అంటే వెదకండి అనేటువంటి పదము ప్రార్థనలో ఉన్నటువంటి పట్టుదలను సూచిస్తూ ఉంది. తట్టండి అనేటువంటి పదము ప్రార్థనలో ఉన్నటువంటి పట్టుదలను సూచిస్తూ ఉంటాం. వెదకండి, తట్టండి అని అంటే దొరికేదాకా వెదకాలి, తీసేదాకా తట్టాలి అనేటువంటి అర్థం అన్నమాట. మనకు దొరికేదాకా వెతుకుతూ ఉండాలి, దేవుడు తలుపు తీసేదాకా తడుతూ ఉండాలి. ఈ విధంగా అడిగినప్పుడు మాత్రమే ఆయన చిత్తానుసారంగా మనము అడిగినట్టు. ఇక పాఠములో మొదటిగా మనం ఆలోచన చేసినట్లయితే పాఠంలోని మొదటి భాగము, ఆయన వెతుకు వారికి ఏ మేలు కొదువై ఉండదు అంటున్నాడు. ముప్పై నాలుగవ కీర్తన పదో వచనాన్ని మనం చదువుకున్నప్పుడు, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గునినను యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు అంటున్నాడు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. అంటే ఆయనను వెదికే వారికి, దేవుడంటే భయభక్తులు కలిగి ఆయన వెదికే వారికి వారి అవసరాలన్నీ తీరుస్తాడని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన వెదికే వారికి ఆయన దొరుకుతాడు, వారి అవసరాలన్నీ కూడా ఆయన తీరుస్తాడు. ఇక రెండవదిగా మనం గమనించినట్లయితే దేవుని వెదికే వారి ప్రాణం నిలుస్తుంది అంటాడు. కీర్తన అరవై తొమ్మిదవ కీర్తన ముప్పై రెండవ వచనాన్ని మనము గమనించినప్పుడు, బాధపడువారు దాన్ని చూచి సంతోషించెదరు, దేవుని వెదుకువారులారా మీ ప్రాణము తెప్పరిల్లునుగాక అంటాడు. అంటే ఎవరి ప్రాణము తెప్పరిల్లుతుంది, ఎవరి ప్రాణము నిలుస్తుంది అని అంటే దేవుని వెదికే వారి ప్రాణము, దేవుని వెదికే వారి ప్రాణము నిలుస్తుంది. కనుక వినయ విధేయతలతో దేవుని వెదకాలి, అన్నీ కూడా అప్పుడు లభ్యమవుతాయి. వినయ విధేయత విధేయతలతో దేవుని మనము అడిగిన వెతికినప్పుడు మన ప్రాణం అనేది తెప్పరిల్లుతుంది, అంటే మన ప్రాణం అనేది నిలబడుతుంది. ఎలా వెదకాలి అని అంటే వినయ విధేయతలతో ఆయనను అడగాలి, వెదకాలి. ఇంకా మూడవదిగా పూర్ణ మనసుతో వెదుకుట, పూర్ణ మనసుతో వెదుకుట. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనము గమనించినప్పుడు, మీరు నన్ను వెతికిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయనెడల చేయునెడల మీరు నన్ను కనుగొందురు అన్నాడు. ఎలా వెతకాలి అని అంటే పూర్ణ మనసుతో, పూర్ణ మనసుతో, నిండు మనసుతో, నిండు మనసుతో ఆయనను వెతకాలి. ఎప్పటి వరకు వెతకాలి అని అంటే దొరికే వరకు వెతకాలి, దొరికే వరకు వెతకాలి. కనుక ఏదైనా డబ్బు కానీ అలాగే వెండి కానీ బంగారం కానీ మనము పోగొట్టుకుంటే అది దొరికేంత వరకు ఏ విధంగా వెతుకుతామో, మన ఇంటిలో ఉన్నటువంటి గేదెలు అవి తప్పిపోయినప్పుడు అవి దొరికేంత వరకు ఏ విధంగా వెతుకుతామో, అంటే వెతికే విషయంలో ఎలా ఉంటామని అంటే సంపూర్ణంగా, అసంపూర్ణంగా కాదు. ఏది వెతికానంటే వెతికాను అన్నట్టుగా మనం పోగొట్టుకున్నటువంటి వాటిని వెతకం. వెతికే విషయంలో సంపూర్ణంగా అన్నమాట, పూర్ణ పూర్ణ మనసుతో, అందులో ఏ విధమైనటువంటి లోపం అనేది ఉండదు వెతికే దాంట్లో. ఆ విధంగా మనము వెతకాలి.
ఆ విధంగా వెతకాలి. పూర్ణ మనసుతో వెతికినప్పుడు ఆయన మనకు దొరుకుతాడు. ఇక నాలుగవదిగా ఆయన దొరికే సమయంలో వెతకాలి. ఆయన దొరికే సమయంలో మనము వెతకాలి. హోషేయ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు, నీతి ఫలించునట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి, యెహోవాను వెదుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించునట్లు ఇది వరకెన్నడూను దున్నని బీడు భూములు దున్నుడి అంటాడు. ఇదే యెహోవాను వెదుకుటకు ఇదే అనుకూల సమయము, ఇదే అనుకూల సమయం కనుక ఆయన దొరికే సమయంలో మనము వెతకాలి. ఆయన ఆయన దొరికే సమయంలో మనం వెతకాలి. అదేవిధంగా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అంటారు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ప్రాణం ఉండగానే ప్రభువును నమ్ముకోవాలి. కనుక ప్రాణము సమయంతో పోల్చబడింది. ప్రాణము ఎంతో విలువైనది, సమయము విలువైనది. మనకున్నటువంటి సమయాన్ని, సమయంలో మనం రక్షణ పొందకపోతే, మన ప్రాణాన్ని కోల్పోతే మనము నరకానికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి. కనుక ప్రాణం ఉండగానే, సమయం ఉండగానే ప్రభువుని నమ్ముకోవాలి. సమయము అంటే ప్రాణం పోయిన తర్వాత నమ్ముకునేటువంటి అవకాశం అనేది ఉండదు. కనుక ధనవంతుడిని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అతడు సమయం ఉండంగా దేవుని ఎరగలేదు. సమయం దాటిపోయిన తర్వాత అతడు పాతాళంలో బాధపడుతూ దేవుణ్ణి అంటే అబ్రహాముని వేడుకున్నప్పుడు ఇక్కడ వారు అక్కడికి, అక్కడ వారు ఇక్కడికి రారని చెప్పేసి అని మాట్లాడతాడు. అంటే ప్రాణం పోయిన తర్వాత రక్షణ పొందేటువంటి అవకాశం లేదని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. ఇంకా మనం చూస్తే కొన్ని దేశాల్లో బైబిల్ చదవటానికి అనుకూల పరిస్థితులు లేవు. కానీ మన దేశంలో ఇటువంటి పరిస్థితి లేదు కనుక సమయం ఉండగానే దేవుని పని చేయాలి. సమయము ఎంతో విలువైనదని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. దినములు చెడ్డవి గనుక సమయమును బోనీక సద్వినియోగం చేసుకుని అజ్ఞానంతో కాకుండా జ్ఞానంతో బ్రతకండి అంటాడు. అంటే సమయము ఎంతో విలువైనది, దాన్ని సద్వినియోగం చేసుకోవటంలోనే జ్ఞానం ఉంటుంది. కనుక ఈనాడు దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని మనం ఎలా సద్వినియోగం చేసుకుంటూ ఉన్నాం?
సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ ఉన్నామా, లేకుంటే దుర్వినియోగం చేసుకుంటున్నామా అనేటువంటి సంగతి మనము ఆలోచన చేయాలి. కనుక సమయాన్ని సద్వినియోగం చేసుకొని నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల భారము కలిగి వారిని కూడా రక్షణలోకి నడిపించేందుకు మనము దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని వాడుకుంటూ విశ్వాస జీవితంలో బలపడుతూ ముందుకు కొనసాగాలని మనం చేస్తూ ఈ మొదటి భాగాన్ని ముగిస్తూ ఉన్నాను. దేవుని చిత్తమైన మరొక వీడియోలో రెండో భాగాన్ని మనము నేర్చుకుంటాం. అంతవరకు దేవుని కృప మనందరికీ తోడయ్యుండును గాక. మీ అందరికీ వందనాలు.